Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే థర్టీ ఫోర్ అండి. డే థర్టీ ఫోర్ అండి. డే థర్టీ ఫోర్ వెయిట్ చూసే ముందు నేను ఎంత వెయిట్ ఉన్నా అనేది డిస్కస్ చేసుకుందాం. నిన్న వచ్చేసి భాగ్య వచ్చేసి eighty nine point zero five ఉంది అనుకుంటా, eighty nine point zero five ఉంది. నేను వచ్చేసి one thirty nine point two five ఉండే. ఈరోజు వెయిట్ చూసే ముందు నేను అసలు ఏం తిన్నాము, ఎలా డైట్ మెయింటైన్ చేసినాను అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఫోర్ బాదమ్స్, ఫోర్ వాల్నట్స్, ఫోర్ పిస్తా, టూ డేట్స్ అండి. వీటితో పాటు స్వీట్ కార్న్ మసాలా అన్నమాట. ఇప్పుడే చేశానండి వేడి వేడిగా స్వీట్ కార్న్ మసాలా అన్నమాట. ఏం లేదండి, స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి లైట్గా సాల్ట్, కారం, నిమ్మకాయ వేస్తామండి, అంతేనండి స్వీట్ కార్న్ మసాలా ఇది. దాంతోపాటు ఈరోజు ఆమ్లెట్ అండి, వెన్స్డే కాబట్టి ఇంకా నాన్ వెజ్ తింటాం మేము, అందుకు ఆమ్లెట్ అవుతుందన్నమాట. సో ఇదండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇంకా లంచ్కి ఏం తింటున్నాము, డిన్ ఇంకా డిన్నర్కి ఏం తింటామని కూడా నేను అప్డేట్ చేస్తానండి. సో మళ్ళీ మనం లంచ్లో అన్నది కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ అండి. లంచ్కి వచ్చేసి ఇప్పుడు మటన్ బొక్కల సూప్ చేసుకున్నాం, పాయా సూప్ అంటారు కదా, సో అదైతే సూప్ అయితే చేసుకున్నాం అండి. మటన్ బోన్స్తో అయితే సూప్ అయితే చేసుకున్నామట. సో ఈ రోజు లంచ్కి అయితే ఇది తీసుకుంటున్నాం అండి. మార్నింగ్ స్వీట్ కార్ను ఎగ్ ఆమ్లెట్ తిన్నాం కదా, ఇప్పుడు అయితే ఇది తీసుకుంటున్నాం అన్నమాట లంచ్కి అయితే. సో ఇదండి లంచ్. ఇంకా డిన్నర్కి ఏం తిన్నాం ఏంటని కూడా నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ వచ్చి మనం డిన్నర్లో కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. డిన్నర్ అంటే ఎర్లీ డిన్నర్ కమ్ స్నాక్స్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుంది ఈవినింగ్. సో ఈ స్నాక్స్ కింద డిన్నర్ కింద ఇదే కదా. సో ఈ రోజు అయితే ఆరెంజ్ తీసుకుంటున్నామండి, బత్తాకాయ తీసుకుంటున్నాము. ఇంకా తొందరగానే తినేస్తున్నామండి, ఫైవ్ కల్లా తినేస్తాం డైలీ మేము. ఈరోజు అయితే డిన్నర్కి అయితే ఇదండి. అలానే ఇంకా పడుకున్నప్పుడు యాజ్ యూజువల్గా ఇంకా గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి మేము. సో ఇదండి ఈ రోజుకి డిన్నర్. చూసారు కదండి, బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకున్నాం, లంచ్ ఏం తీసుకున్నాం, ఇంకా డిన్నర్ ఏం తీసుకున్నాం అన్నది. సో ఇప్పుడైతే మనం బయట అనేది చూద్దాం.
చూసారు కదండి నేను ఏం తిన్నాం అనేది. ఇప్పుడు వెయిట్ చూద్దాం. భాగ్య వెయిట్ ఎక్కువ, భాగ్య వచ్చేసి ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉందండి. సో మళ్ళీ ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరిగింది. చూద్దాం, ఒకవేళ ఇంకా టూ డేస్ అబ్జర్వ్ చేద్దాం. ఎయిటీ ఎయిట్స్లోకి రాలేదంటే కొంచెం ఫుడ్ డైట్ అనేది బాగా చేంజ్ చేద్దాం. ఒకవేళ నాకు తెలిసి వచ్చేస్తుంది, మోస్ట్లీ మండే కల్లా చూద్దాం. మండే వరకు వెయిట్ చేద్దాం. ఎయిటీ ఎయిట్స్లోకి వచ్చిందంటే ఓకే, కాకపోతే అప్పుడు చూద్దాం.
ఇప్పుడు నా వెయిట్ చూద్దాం ఎంత ఉన్నామా అనేది.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూద్దామండి. సో మా వారు అయితే ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు అనమాట. నిన్న వచ్చేసి one thirty nine point two five ఉన్నారు. ఈరోజు వచ్చేసి one thirty eight point seven five అన్నమాట. సో హాఫ్ కేజీ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారన్నమాట, బాగా రెడ్యూస్ అయ్యారు. హాఫ్ కేజీ తగ్గారన్నమాట నిన్నటికి ఈ రోజుకి డిఫరెన్స్ హాఫ్ కేజీ. ఆయన బాగానే హాఫ్ కేజీ తగ్గారండి, నేనే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరిగాను. మళ్ళీ సేమ్ ఫుడ్ తీసుకున్నాము, మళ్ళీ ఇద్దరు కూడా ఏమి వేరే వేరే ఏం తీసుకోము. ఇంకా ఆయనే ఈవినింగ్ టైం ఎక్కువ ఫ్రూట్స్ తింటాను, నేను చాలా తక్కువే తింటాను ఫ్రూట్స్, ఆయన కూడా నేను పెరిగాను. నాకు ఇంకా చాలా బాధ అనిపిస్తున్నాను, ఊరికే అత్తమాలు పెరగడం తప్ప ఎయిటీ నైన్లోనే ఉంటున్నాను, ఎయిటీ ఎయిట్కి అలా రావట్లేదని. చూద్దాం ఏమవుతుందో, ఏం చేస్తాం ఇంకా తప్పదు, ఇంకా చేయాల్సిందే డైట్. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ రేపు వెయిట్ అప్డేట్ మళ్ళీ రేపు కలుద్దాం. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.